మనం బోధన్లోని loyola high school principal అయిన ఎం సురేష్ గారితో ఉన్నాము. ఈ స్కూల్ గురించి, స్కూల్ వ్యవస్థ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
సార్.
స్కూల్ పెట్టడానికి అంటే ముఖ్య ఉద్దేశం ఏంటి? మీకు స్ఫూర్తి ఎవరు? ఎప్పుడు స్కూల్ స్థాపించబడింది?
సార్ మీ loyola high school two thousand వన్లో స్థాపించబడింది సార్. దీనికి స్ఫూర్తి మా ఫ్రెండ్ కె శ్యామ్ సుందర్. అతను అమెరికాలో ఉంటాడు. యాక్చువల్గా నేను ఇక్కడ విజయసాయి కాలే కాలేజీలో లెక్చర్గా పనిచేశాను. సో మనం పనిచేయడం కాదు, మనం కొంతమంది పిల్లల్ని చాలా చాలామంది పిల్లలు ఉంటారు, ఎక్కువ డబ్బు ఇచ్చుకోకుండా ఒక స్కూల్ స్థాపించి నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతోనే మా ఫ్రెండ్ యొక్క సలహాతోటి అతను ఉద్దేశంతోనే స్కూల్ స్థాపించాము. దానికి అతని హెల్ప్ చాలా ఉంది. అతని పేరు కె శ్యామ్ సుందర్.
స్కూల్ స్థాపించబడినప్పుడు స్ట్రెంత్ ఎంత ఉండే, ఇప్పుడు స్ట్రెంత్ ఎంత?
స్కూల్స్ తీసుకున్నప్పుడు టూ సిక్స్ ఆరు వందల స్ట్రెంత్ ఉంది సార్ టూ థౌజండ్ వన్లో. ఇప్పుడు ఈరోజు స్ట్రెంత్ పన్నెండు వందల యాభై ఉంది సార్. దానికి మా పేరెంట్స్ యొక్క ప్రోత్సాహం చాలా ఉంది. అంచెలంచెగా మా రిజల్ట్ చూసి ఆరు వందల యాభై స్ట్రెంత్ డబుల్ చేశారు ఈ సంవత్సరం. ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ నడుస్తుంది ఈ సంవత్సరం. సో మా పేరెంట్స్కి చాలా కృతజ్ఞతగా ఉంటాం మేము.
ఈ సంవత్సరంకి వచ్చిన విద్యార్థులకు గ్రేడింగ్ ఎట్లా ఉంది సార్ టెన్త్ క్లాస్లో?
సో ఈ సంవత్సరం మాకు highest grade nine point eight sir, ముగ్గురికి వచ్చింది. నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది, నైన్ పాయింట్ సెవెన్ ఆరుగురికి వచ్చింది sir. So ninety nine percent result ఉంది సార్ మా దగ్గర. సార్ ఈ సంవత్సరం రిజల్ట్ నైన్ పాయింట్ వచ్చింది సార్, ముగ్గురికి వచ్చింది. నైన్ పాయింట్ ఆరుకి వచ్చింది. ఇంతకుముందు గతంలో మా స్కూల్ రికార్డ్ చాలా బాగుంది. పదహారు పదిహేడు సంవత్సరంలో మా స్కూల్లో ఐదు జీపీఎస్ వచ్చినాయి. బోధన మండలంలో మేమే టాప్ ఉన్నాం. ఆ తర్వాత ప్రతి సంవత్సరం నాలుగైదు జీపీఎలు వస్తున్నాయి. ఈ సంవత్సరమే నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది సార్, హైయెస్ట్గా నైన్ పాయింట్ ఎయిట్ ముగ్గురు వచ్చింది సార్.
పిల్లలు ఇంకా మంచిగా చదవడానికి అంటే ఎట్లాంటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు సార్?
సార్ మేము టెన్త్ క్లాస్ పిల్లలకి కానీ అందరికీ కానీ ప్రత్యేకమైన ప్రణాళిక చేస్తాం సార్. టెన్త్ అయితే స్పెషల్గా వాళ్ళ సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత ప్రతిరోజు ఎగ్జామ్ పెడతాం సార్. అందులో మళ్ళీ టాలెంట్ పిల్లలకి సెపరేట్గా వాళ్ళకి ఇంకా ఎక్కువ నేర్పించి, కొద్ది యావరేజ్ పిల్లలకి వాళ్ళకి ఏ రేంజ్లో చెప్పాలనేది మేము ముందే అనుకొని పిలిచి స్టాఫ్ మెంబర్ మీటింగ్ పెట్టుకొని అందరితో మాట్లాడి ఎలా టాపర్స్కి ఎలా చేయాలి, యావరేజ్ పిల్లలకి ఎలా చేయాలి, ఆ ఉద్దేశంతోనే వాళ్ళు పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తాం. దాదాపుగా ఇయర్ అయ్యేలోపు నూట యాభై ఎగ్జామ్స్ పెడతాం సార్. ప్రతి ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి ప్రత్యేకమైన ఎగ్జామ్స్ పెట్టి మంచి రిజల్ట్స్ వస్తాం సార్.
ఈ స్కూల్ ఫ్యాకల్టీని ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు?
సార్ స్కూల్ ఫ్యాకల్టీని మా టీం ఉంటుంది. మా టీము ఎవరైతే మేజర్ క్వాలిఫైడ్ చేసుకుంటాం, అందరికీ ఆ ఇన్ ఇంటర్వ్యూ చేసుకుంటాం. వాళ్ళకి సబ్జెక్ట్ మీద అవగాహన ఉందో లేదో మేము టెస్ట్ చేస్తాం. అయిన తర్వాతనే తీసుకుంటాం సార్.
హాస్టల్ వసతి స్కూల్కి ఉంది సార్?
సో హాస్టల్ వసతి స్కూల్కి ఉంది సార్. ఇప్పుడు హాస్టల్ వసతి రెండు వందల మంది ఉన్నారు సార్ మా స్కూల్లో. ఈ సంవత్సరం దాదాపు టూ ఇయర్స్ నుంచి కొత్త క్యాంపస్ తీసుకున్నాం. సో ప్రతి పిల్లలకి హాస్టల్ బెడ్ ఫెసిలిటీ ఉంది సార్. సో మంచి వాతావరణంలో ఉంది, ఎటువంటి కలుషం లేని వాతావరణంలో ఉంది. హాస్టల్ ఇప్పుడు మంచిగా అందిస్తాం సార్. ప్రతి ఒక్కరికి బెడ్స్ ఉన్నాయి, మినరల్ వాటర్ సౌకర్యం కల్పిస్తాం, నాణ్యమైన విద్య అందిస్తాం సార్.
అంటే అబ్జ పిల్లల్ని ఎట్లా అబ్జర్వ్ చేస్తున్నారు సార్ మీరు?
సార్ పిల్లల్ని మేము ఇక్కడే ఉంటాం సార్. నేను స్కూల్లో మార్నింగ్ ఆరు నుంచి పద్నాలుగు నేను ఇక్కడే ఉంటాను. ప్రతి పిల్లల్ని అబ్జర్వ్ చేస్తుంటాం, ప్రతి పిల్లలు కేర్ తీసుకుంటాం. study హౌస్లో మా స్టాఫ్ మెంబర్సే ఉంటారు, ఎవరైతే టీచింగ్ చేస్తారో ఆ స్టాఫ్ మెంబర్సే ఉంటారు study హౌస్లో హాస్టల్ పిల్లలకి. వాళ్ళ ద్వారా ప్రతి పిల్లల్ని అబ్జర్వ్ చేస్తుంటాం, వాళ్ళ రిపోర్ట్ తీసుకుంటాం. వాళ్ళకి మంచిగా చేద్దామనే ఉద్దేశంతోనే మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళే చూస్తారు సార్ మంచిగా.
స్కూల్కి బస్సు సౌకర్యం ఏమైనా ఉందా
సార్ మా స్కూల్కి పల్లెటూళ్ళ నుంచి బస్ సౌకర్యం ఉంది సార్. దాదాపు పల్లెటూళ్ళు అన్ని విలేజెస్ నుంచి దాదాపుగా ఎనిమిది బస్సెస్ ఉన్నాయి సార్ మా దగ్గర. సో ప్రతి విలేజ్ నుంచి మా దాదాపుగా పిల్లలు వస్తారు సార్ మాకు.
ఈ ఆర్టీఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సూచించిన నిబంధన ప్రకారమే నడుస్తున్నాయి సార్ బస్సులు?
సార్ ఇప్పుడు ఆర్టీఏ వాళ్ళు అంటారు ప్రతి బస్సులో ఇలా ఉండాలి, కంపల్సరీగా ఒక మెడికల్ కిట్ ఉండాలి, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఉండాలి, ఫిట్నెస్ ఉండాలి, అన్ని బస్సులు సీట్లు మంచిగా ఉండాలి. దాని ప్రకారమే ఆర్టీఏ రూల్స్ ఏమైనా చెప్తారో దాన్ని ఫాలో అయ్యి మేము బస్సులు నడిపిస్తాం సార్.
విద్యార్థులు ఇంకా మంచిగా చదవాలంటే ఎట్లాంటి ప్రణాళికలు రూపొందించారు
సార్ ఇప్పుడు మా వచ్చిన పిల్లల్ని ఎస్ వన్ ఎగ్జామ్ దాకా చూస్తాం సార్. ఆఫ్టర్ ఎస్ వన్ exam తర్వాత పిల్లల రిజల్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళు టూ టైప్స్ విడగొడతాం సార్. ఒకటేమో క్విక్ లెర్నర్స్, ఒకటేమో స్లో లెర్నర్స్ చేస్తాం సార్. క్విక్ లెర్నర్స్కి సేమ్ చెప్తే వీళ్ళకి బోర్ ఫీల్ అవుతారు కాబట్టి స్పెషల్గా ఇంకా ఎక్కువ చెప్పి ఇంకా ఎక్స్ట్రా చెప్పిన తర్వాత వాళ్ళు క్విక్ లెర్నర్స్ ఇంకా ఫాస్ట్ అవుతారు. స్లో లెర్నర్స్కి వాళ్ళు ఏ రకంగా ఇంప్రూవ్ అవ్వాలి ఆ రకంగా ఇంప్రూవ్ చేస్తాం సార్. ఇన్ని సంవత్సరాలు అదే పాటించాం, దాని ద్వారా ఉత్తమ రిజల్ట్ సాధించాం సార్.
విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు విద్యార్థిని విద్యార్థులని loyola స్కూల్నే ఎందుకు జాయిన్ చేయాలి? loyola స్కూల్ యొక్క ప్రత్యేకతలు ఏంటి?
సార్ అలాగే వాతావరణం ఉంది సార్, ప్రశాంతమైన ప్రదేశం ఉంది. తర్వాత క్రమశిక్షణ మారుపేరు మారుపేరు loyola, ఉన్నతమైన విద్య అందిస్తాం సార్. తర్వాత మంచి ఫ్యాకల్టీ ఉంది, చాలా ఎక్స్పీరియన్స్, ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ స్టాఫ్ స్టాఫ్ ఉన్నారు మా దగ్గర. మరియు హాస్టల్ ఫెసిలిటీ ఉంది, రుచి శుచిగా భోజనం పెడతాం. మళ్ళీ బస్ ఫెసిలిటీ ఉంది. లాస్ట్ ఇయర్ నుంచి ఐఐటి నీట్ వాళ్ళకి క్లిక్ లెర్నర్స్ స్టార్ట్ చేశాము. ఈ సంవత్సరం పూర్తిగా దాన్ని అమలు చేస్తాము. ఈ ఐఐటి నీట్ వాళ్ళకి మంచి ఫ్యాకల్టీ, ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ తోటి క్లాస్ చెప్పిస్తాం.
స్కూల్లో విద్యతో పాటు విద్యనే కాకుండా కో కోకరిక్యులమ్ యాక్టివిటీస్, ఇటు ఎక్స్ట్రా కోకరిక్యులమ్ యాక్టివిటీస్ ఏమన్నా నిర్వహిస్తారా సార్?
సార్ కోకిల యాక్ట్ వస్తే ఎస్ రైటింగ్ చేపిస్తాం సార్, హ్యాండ్ రైటింగ్ చేపిస్తాం, ఎలక్యూషన్ ఎలక్యూషన్ నేర్పిస్తాం, క్విజెస్ ఉంటాయి సార్, మ్యాథ్స్ క్విజ్ కానీ జనరల్ క్విజెస్ చేపిస్తాం. దాంతోపాటు గేమ్స్ గేమ్స్ ఆడి కోకలర్ అంటే ఎక్స్ట్రా కరికులర్ అంటే గేమ్స్ ఆడిపిస్తాం సార్. ఫెమి క్రాఫ్ట్ నేర్పించాము, అంటే అమ్మాయిలకి ఎలా వండాలి, వంట వంట ఎలా చే నేర్పించాము. ఇంకా ఎలా సీ సీవింగ్ కానీ, ఇది మళ్ళీ మామూలుగా స్టిచ్ స్టిచ్చింగ్ కానీ అవి నేర్పించాం. అది ఫెమిక్రాఫ్ట్లో నేర్పించాం నేర్పించాము. తర్వాత games games scouts and guides ఉన్నాయి సార్. పిల్లల యొక్క ఇవన్నీ నేర్పించేది ఎక్స్ట్రా కోకిల కానీ ఎక్స్ట్రా కోకిల కానీ పిల్లల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం నేర్పిస్తున్నాం సార్. ఇది మేము ప్రతి సంవత్సరం పిల్లల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కోసం ప్రతి సంవత్సరం చేర్పి నేర్పిస్తాం సార్.
సార్, ఈ స్కౌట్ ఏదైతే చెప్తున్నారో స్కౌట్ ఈ పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది సార్?
ఈ స్కౌట్స్ అండ్ గైడ్స్ సార్ ఇప్పుడు మనకి పెరేడ్ ఉపయోగపడుతుంది సార్. ఇది దానికి సర్టిఫికేట్ ఇస్తారు, అది మన ఫ్యూచర్లో కూడా ఉపయోగపడవచ్చు, ఆర్మీలో ఉపయోగపడుతుంది సార్ సర్టిఫికేట్స్ అవన్నీ. మేము ఆల్రెడీ లాస్ట్ గత సంవత్సరంలో నిజామాబాద్లో పెరేడ్కి వెళ్ళాం, మా పిల్లలు మంచి పర్ఫార్మెన్స్ చేశారు సార్.
ఈ ఐఐటి, ఈ నీట్ ఉంది కదా సార్, అది పిల్లలకి ఎట్లా ఉపయోగపడుతుంది? ఇప్పటి నుంచే పిల్లలు అది దాన్ని అవగతం చేసుకోగలుగుతారంటారా?
సార్ ఐఐటి నీట్ అనేది పిల్లలకి ఉపయోగపడుతుంది సార్. కంపల్సరీగా సిక్స్త్ టెన్త్ నేర్పిస్తున్నాం ఐఐటి, ఎందుకంటే ఎక్స్ట్రా క్విక్ లర్నర్స్ కోసము అది చాలా ఇంపార్టెంట్ సార్. అది వాళ్ళకి సిలబస్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ ముందు సెవెంత్ క్లాస్ సిలబస్ సిక్స్త్ క్లాస్లో వస్తుంది, ఎయిత్ క్లాస్ సిలబస్ ముందు వస్తుంది. వాళ్ళకి మంచి డెవలప్ ఇంటర్మీడియట్లో కూడా అది ఉపయోగపడుతుంది సార్ ఐఐటి జేఈ.
విద్యార్థులు ఇంకా మంచిగా చదువుకోవడానికి విద్యార్థి తన పట్ల తాను ఎట్లాంటి అంటే జాగ్రత్తలు తీసుకోవాలి, ఎట్లాంటి ప్రణాళికలు రూపొందించుకోవాలి?
సార్ పిల్లలు ప్రతి పిల్లవాడు ఇప్పుడు స్కూల్స్లో కొన్ని రూల్స్ ఉంటాయి సార్, ఆ రూల్స్ అన్ని పాటించాలి. ప్రతి పిల్లవాడు అనే పిల్లవాడు టీచర్కి ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవం ఉండాలి. తర్వాత ప్రతి వాళ్ళ తల్లిదండ్రుల గౌ రెస్పెక్ట్ గౌరవం ఉండాలి. తర్వాత తోటి విద్యార్థులు కలిసిమెలిసి ఉండాలి. సో ప్రతి మేము ఏం చెప్తామంటే క్లాస్లో ఉన్నప్పుడు ఏ రోజు వరకు ఆ రోజు కంప్లీట్ చేయాలి. ప్లస్ ఆ డౌట్ ఏమైనా ఉంటే అర్థం కాకపోతే ఒకసారి పైసలు అడగాలి. సో ప్రతి టీచర్ కూడా తప్పకుండా చెప్తారు అర్థం కాకపోతే. సో అలా డౌట్ ఉన్నప్పుడు క్లియర్ చేసుకుంటే ఏ రోజు క్లియర్ చేసుకుంటే డౌట్ మంచిది. సో అలా ఏ రోజు వరకు కంప్లీట్ చేసుకుంటే ప్రతి పిల్లవాడు కూడా సక్సెస్ అవుతాడు.
ఈ బడ్జెట్ స్కూళ్ళకి కార్పొరేట్ స్కూళ్ళకి గల వ్యత్యాసం ఏంటి సార్?
సార్ బడ్జెట్ స్కూల్లో ఇప్పుడు ఎలా ఉందంటే మాకు పేరెంట్స్ ఎలా ఉంటారంటే ఫార్మర్స్ ఉంటారు, చుట్టుపక్కల చాలా పేద పిల్లలు ఉంటారు. వాళ్ళు స్తోమత బట్టి ఆ ఫీజులు మా దగ్గర ఉంటాయి. సో ఇప్పుడు బడ్జెట్ స్కూల్స్ మేము అలా ఫీజు ద్వారా మేము నడిపిస్తున్నాం. ఇప్పుడు కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయంటారు హైదరాబాద్లో అంటే చాలామంది, కానీ అక్కడ చెప్పే పాఠాలు సేమ్ ఉంటాయి, మేము చెప్పే పాఠాలు సేమ్ ఉంటాయి. వాళ్ళకన్నా మేము నాణ్యమైన విద్య అందిస్తాం. వాళ్ళ ప్రకారమే ఏదున్నా సరే. కొంతమంది ఎలా ఉంటుందంటే బడ్జెట్ స్కూల్ బడ్జెట్ స్కూల్స్లో తక్కువ ఫీజుతో మంచి విద్య అందిస్తాం. కార్పొరేట్ స్థాయి చూస్తే మంచి పెద్ద బిల్డింగ్ కనబడతాయి, ఏసీ బిల్డింగ్ అంటారు, అది చూసి ఫీజులు ఎక్కువ ఉంటాయి. కానీ మా లెవెల్లో ఇక్కడ ఉన్న పరిస్థితిలో మంచి విద్యతో మంచి విద్య వాళ్ళ స్థాయికి అందిస్తాం మేము.
ఈ దండన లేని విద్య దండగా అంటారు సార్, దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
సార్, దండన కంపల్సరీ ఉండాలి సార్, అంటే ఒక లెవెల్లో ఉండాలి. సో నేను కూడా ర్యాష్ పనిష్మెంట్స్కి నేను కూడా వ్యతిరేకమే. కానీ ఈ రోజు రూపు ఎలా ఉంటుందంటే ప్రతి పిల్లవాడికి ఒక టాలెంట్ ఉంటుంది. కొంతమంది బుజ్జగిస్తే కొంతమంది చదువు వస్తుంది, కొంతమంది ప్రేమ చదువు వస్తుంది, కొంతమందికి మినిమం పనిష్మెంట్స్ లేకపోతే చదువు రాదు సార్. సో ఈ రోజు ఎలా ఉందంటే, ఈరోజు పేరెంట్స్ ఎలా ఉన్నారంటే, ఇది ఇప్పుడు ఉన్న వ్యవస్థలో ఇద్దరు పిల్లలు ఉంటారు, ఒక పిల్లలు ఉన్నారు, ఒక పనిష్మెంట్ ఇస్తే స్కూల్కి వస్తారు. అలా కాకుండా ఏది పనిష్మెంట్ ఇచ్చినా పిల్లల భవిష్యత్తు కోసం ఇస్తాం, వాళ్ళు మంచి స్కోర్ ఇస్తాము. చిన్న చిన్న పనిష్మెంట్స్కి పేరెంట్స్ కూడా వాళ్ళ చిన్న పిల్లల కోసం అనుకొని మా దగ్గర రాకుండా వాళ్ళకి చెప్తే బాగుంటుంది సార్.
తక్కువ ఫీజులో loyola స్కూల్ రన్ చేస్తూ ఉన్నారు అని చెప్పి బయట మంచి పేరు ఉంది, దానికి మీ మీ ఉద్దేశం?
సార్, నేను గతంలో కాలేజీలో పనిచేసినప్పుడు మా ఫ్రెండ్ యొక్క సలహాతో మనం పనిచేస్తున్నాం కదా, మనం ఇంకొంతమందికి మంచి ఉద్దేశం చేద్దాం, తక్కువ ఫీజుతో స్కూల్ నడిపిద్దాం, మంచి నాణ్యమైన విద్య అందిద్దామని అనుకున్నాం. సో ఆ ఉద్దేశంతో మేము స్కూల్ స్థాపించాం మా ఫ్రెండ్ యొక్క కే శ్యామ్ యొక్క సలహాతోటి. అప్పటి నుంచి ఇప్పటి వరకు అతి తక్కువ ఫీజుతో మంచి విద్య అందిస్తున్నాం. మా పిల్లలు మంచి పొజిషన్లో ఉన్నారు, ఇప్పటికి కూడా డాక్టర్స్ అయ్యారు, మెడికల్ సీట్లో ఉన్న కొంచెం మెడికల్ సీట్లో ఉన్నారు, ఇంజనీరింగ్ సీట్లో ఉన్నారు, ఫారిన్కి వెళ్ళారు. సో అలాగే మంచి ఉద్దేశం ఉంది మా పేరెంట్స్కి మా మీద, తక్కువ ఫీజు తీసుకుంటారని, మంచి విద్య అందిస్తామని మంచి నమ్మకం ఉంది మా పేరెంట్స్ మా మీద, మా స్కూల్ పేరు మీద.
సెల్ ఫోన్ ఎఫెక్ట్ ఏమన్నా పిల్లల మీద పడుతుందంటారా సార్?
సెల్ ఫోన్ కంపల్సరీ పడుతుంది సార్. పిల్లలకి ఎలా పేరెంట్స్ ఎలా ఉండాలంటే అవసరం ఉన్నప్పుడు సెల్ ఫోన్ ఇవ్వాలి. కాబట్టి ఇప్పుడు నా తెలిసి అయితే సెల్ ఫోన్ టెన్త్ క్లాస్ వరకు అవసరం లేదు, కానీ ఎక్కడైతే ఉపయోగపడుతుందో అప్పుడే సెల్ ఫోన్ ఇవ్వాలి. పిల్లల్ని సెల్ ఫోన్ దూరంగా ఉంటే మంచిది.
టెన్త్ క్లాస్ ముగించుకొని బయటకు వెళ్తున్న విద్యార్థులని విద్యార్థిని విద్యార్థులకు కానీ, ఇటు ఫ్రెషర్స్గా మీ స్కూల్కి వస్తున్న విద్యార్థిని విద్యార్థులకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
సో ఒకటి సార్, ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయింది, విద్యార్థులు వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా కూడా మంచి క్రమశిక్షణతో ఉండాలని కోరుకుంటాం. అలాగే మా దగ్గర వచ్చే ఫ్రెషర్స్ పిల్లలకి అందరూ కూడా మేము మంచి క్రమశిక్షణ అందిస్తాం, వాళ్ళ క్రమశిక్షణ ఉండాలని కోరుకుంటాం. తర్వాత ఈ క్రమశిక్షణ ఎక్కడికైనా పనిచేస్తుంది, దానివల్ల పిల్లలు మంచి బాగుపడతారు. కాబట్టి క్రమశిక్షణ మంచి కోరుకుంటాం మేము.
ఈ కరోనాకు ముందు విద్యార్థులు ఎట్లా ఉండే, కరోనా తర్వాత విద్యార్థులు ఏ స్థితి ఏ స్థానంలో ఉన్నారు అంటే వాళ్ళని మళ్ళీ యథావిధికి తీసుకురావడానికి మీరు పడ్డ కష్టం ఏంటి సార్?
సార్, కరోనా అప్పుడు చాలా డిస్టర్బెన్స్ ఉంది. కరోనా అంతకుముందు చాలా మంచిగా ఉండేవాళ్ళు, కరోనా డిస్టర్బెన్స్ చాలా ఉంది. అది అన్ని రంగాల్లో పడింది. ముఖ్యంగా స్కూల్ విద్యార్థుల పైన చాలా పడింది, స్కూల్స్ పైన చాలా పడింది, స్కూల్స్ పైన చాలా పడింది సార్. ఆ స్కూల్ పిల్లలు ఏమైందంటే హాలిడేస్లో వాళ్ళకి స్కూల్ లేక బయట తిరగడం అలవాటు అయిపోయింది, సెల్ ఫోన్ అలవాటు అయిపోయింది. సో ఆ ప్రభావం చాలా ఉంది. దాన్ని కోలుకోవడానికి వన్ నుంచి వన్ ఇయర్ పట్టింది సార్. ఆ పిల్లలంతా గాడిలో తెచ్చుకోవడానికి, వాళ్ళ మంచి మళ్ళీ బేసిక్ చెప్పడానికి టైం వన్ ఇయర్ పైన పడింది. ఇప్పుడు మంచి మంచి పొజిషన్ వచ్చింది సార్, అందరూ కూడా సెట్ అయ్యారు
ఈ పేరెంట్స్ మీటింగ్ ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారు సార్? పేరెంట్స్ మీటింగ్ నిర్వహించినప్పుడు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ఎట్లాంటి సమస్యలు ఏమైనా ఎత్తున్నారు, దానికి పరిష్కారం ఎట్లా ఇస్తున్నారు?
సార్. ఇప్పుడు ఎలా ఉంటుందంటే sir, parents meeting every month చేస్తాం సార్. ఎవ్రీ మంత్లీ ఒకసారి చేస్తాము. పేరెంట్స్ వస్తారు కొంతమంది, మా అబ్బాయికి ఇంట్లో కొద్దిగా అర్థం కావట్లేదు, లేకపోతే మా అబ్బాయి కొద్దిగా ఇంట్లో చదవట్లేదు, వాళ్ళకు మీ కేర్ తీసుకు చెప్పండి, మీరు చెప్పండి అంటారు. సో మేము వచ్చినప్పుడు కంపల్సరీగా పేరెంట్ టీచర్ని పిలిచి ప్రాబ్లం, ఈ అబ్బాయికి ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఈ అమ్మాయికి ప్రాబ్లం ఉంది, సాల్వ్ చేస్తాం సార్. సో ఏ ప్రాబ్లం ఉన్నా పేరెంట్స్ మాకు చెప్తారు, దాన్ని మేము తప్పకుండా సాల్వ్ చేస్తాము. అది ప్రతి సంవత్సరం అలాగే చేస్తాం సార్.
చివరిగా విద్యార్థిని విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
సార్ మొదటిగా పిల్లలకి ఏం చెప్తామంటే క్రమశిక్షణతో ఉండాలి. విద్యా స్కూల్లో అయితే రూల్స్ ఉంటాయి, అన్ని రూల్స్ పాటించాలి. టీచర్స్తో ప్రేమగా ఉండాలి, తల్లిదండ్రులతో ప్రేమగా ఉండాలి, ప్రతి మళ్ళీ ప్రతి తల్లిదండ్రులను ప్రేమించాలి, విద్యార్థులతో సహ విద్యార్థులతో కలిసిమెలిసి ఉండాలి. తర్వాత ఏదైనా డౌట్స్ ఉంటే టీచర్స్కి ఒకసారి పదిసార్లు డౌట్లు అడగాలి. ఈ డౌట్లు అడిగి ఆ డౌట్ అడిగిన టీచర్స్ చెప్తారు, క్లారిఫై చేసుకోవాలి. బట్టి కాకుండా ఇలా బట్టి కొడుతున్నారు, బట్టి కాకుండా టెక్స్ట్ బుక్ రీడింగ్ అలవాటు చేసుకోండి, దాన్ని మంచిగా ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత ఏదున్నా టీచర్స్ మీకు అండగా ఉంటారు, క్లారిఫై చేసుకోండి. మీ ఉద్ మీ భవిష్యత్తు ఆలోచించుకోండి. ఈరోజే మంచి చదువుకుంటేనే మంచి భవిష్యత్తు వస్తుంది కాబట్టి భవిష్యత్తు కోసం మంచి చదవండి. అదే మా కోరిక, మేము అదే కోరుకుంటాం. పిల్లలందరూ మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటాం. తర్వాత లాస్ట్గా పేరెంట్స్కి దానికి సలహా ఏంటంటే, ఇప్పుడు మా స్కూల్ చెప్పాము మేము, మీరు ఆలోచించండి, బడ్జెట్ స్కూల్స్ డిఫరెన్స్ ఏంటి, కార్పొరేట్ స్కూల్ డిఫరెన్స్ ఏంటి, మీకు నచ్చిన స్కూలు మా స్కూల్లో జాయిన్ కావాలని చెప్పాము, మీకు నచ్చిన స్కూల్ చూడండి, ఎక్కడ మీకు మంచి అనిపిస్తే అక్కడ జాయిన్ చేయండి. ఇదే మా తల్లిదండ్రులకు సలహా.
చూసాం కదా, Loyola school principal M Suresh గారు ఏం చెప్తా ఉన్నారు అంటే, పిల్లలు మంచిగా విద్యని అభ్యసించాలి, గురువుల పట్ల, తల్లిదండ్రుల పట్ల, తోటి విద్యార్థుల పట్ల, అందరి పట్ల ఎట్లా మెదులు మెదులుకోవాలో అలా మెదులు మెదులుకోవాలి. చదువు పట్ల మంచి శ్రద్ధను చూపించాలి, బట్టి విధానం వదిలేయాలి, టెక్స్ట్ బుక్ రీడింగ్ చేసుకోవాలి. అంతేకాకుండా తల్లిదండ్రులకు వాళ్ళు చెప్పేది ఏంటంటే, loyola స్కూల్లోనే చదివి చదివించాలని మేము చెప్తలేము. ఎక్కడైతే మంచి విద్య అందుతుందో అక్కడ ఆ విద్యను మీరు చూసుకొని ఎక్కడైతే మంచి విద్య ఉందో అక్కడ మీ విద్యార్థి మీ మీ పిల్లల్ని జాయిన్ చేయాలి, వాళ్ళ భవిష్యత్తుని మంచిగా తీసుకోవాలి. అంతేకాకుండా శ్రమ మన ఆయుధం అయితే విజయం నీ సొంతం అని చెప్పి ఒక ఒక వాయిస్తో వీళ్ళు స్కూల్ రన్ చేస్తున్నాం మేము అని చెప్పి చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.